రోజైతే జీడి తోటకు వచ్చామండి జీడి తోటకు వచ్చేసి అలా జీడి పిక్కలు ఏరుకొని బాగా వెళ్ళిపోతున్నామండి పిల్లలతో ఎందుకంటే వీళ్ళిద్దరైతే మామూలుగా ఈ ఈరోజు ఉదయం ఏడింటికి వస్తారండి ఏడింటికి వచ్చి అలాగే ఏరుకొని బాగా వెళ్ళిపోతున్నామండి ఇది మొత్తం ట్రైబల్ ఏరియా అండి ఇది అందుకని అక్కడ మా వైఫ్ నడుచుకుంటూ వెళ్ళిపోతుంది జీడిపెక్కలు పళ్ళు పట్టుకుని వెళ్ళిపోతుందండి మొత్తం ట్రైబల్ ఏరియా అండి అంత కొండ ప్రాంతం అసలు మొత్తం ఎవరికెవరు కూడా కనిపించరు అంతా డేంజర్ ఉంటుంది అయితే అయితే ఎందుకంటే తోటలోనైతే కొండ మాడిపేమండి అసలు ఒకసారి తిన్నారంటే లైఫ్లో మీరు వదలరండి ఇదిగోండి ఇవన్నీ కొండ అండి మాకు కొండ ప్రాంతంలో అరుదుగా దొరుకుతాయి ఇవి ఒకసారి తిన్నారంటే అసలు లైఫ్లో లో వదలరండి మార్నింగ్ నుంచి జీడిపెట్టలు అన్నీ ఏరుకొని గ్రౌండ్ కిలో ఉన్నారు ఉంటాయండి పొద్దున్న వచ్చి ఇక్కడ కాలేజీ సప్లిమెంటర్ అవుతుంది అండి వాళ్ళకి